చనిపోయినటువంటి రేవతి అలాగే మరి వారి కుటుంబము ఆరవేశ కుటుంబం ఆరవేశ కుటుంబానికి చెందినటువంటి రేవతి ఇదే అల్లు అర్జున్ స్థానంలో ఏ ఆమిర్ ఖానో లేకపోతే ఇంకో ఇంకొకరు ఎవరైనా ఉండింటే సల్మాన్ ఖానో ఇంకెవరైనా ఉండింటే బీజేపీ పెద్ద మనుషులందరూ ఆయనకు సపోర్ట్ చేసేవాళ్ళ ఈరోజు ఎందుకు మరి సినీ ప్రపంచానికి సపోర్ట్ చేస్తున్నా అంటే నేను ఎవరిని ఉద్దేశించి కాదు కానీ ఈ రోజు నా సామాజిక వర్గానికి అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మీద ఎందుకు ఈ విధంగా ప్రభుత్వాన్ని నిందిస్తూ దూషిస్తున్నారు మీకు ఎందుకు నచ్చట్లేదు మమ్మల్ని మమ్మల్ని ఈరోజు అండగా నిలబడినటువంటి ప్రభుత్వాన్ని చూస్తే ఎందుకు తట్టుకోలేకపోతున్నారు అంటే మీకు రాజకీయమే కావాలా మీకు కేవలం రాజకీయం చేయడమే మీకు ముఖ్యమా ఇంతవరకు వరకు మరి ఇంత మాట్లాడుతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ వ్యక్తులందరూ కూడా నాయకులందరూ కూడా గతంలో పదేళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు మా కార్పొరేషన్ అడిగితే ఇయ్యలేదు పదేళ్లు మమ్మల్ని ఇబ్బంది పెట్టిరు ఈ రోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు కార్పొరేషన్ ఇచ్చింది అంటే మీకు మా సామాజిక వర్గం మీద ఉన్నటువంటి ద్వేషం ఏంటో ఈ రోజు మాకు అర్థమైతుంది మా సామాజిక వర్గానికి చెందినటువంటి వైశ్య కులానికి చెందినటువంటి రేవతి మరణము ఈరోజు మీకు ఎందుకు కంటికి కనబడట్లేదా వారు ఈ రోజు తల్లిని కోల్పోయి కొన్ని కోట్లు ఇచ్చిన అసలు భూమి కిందికే భూమి మీద